జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ సీకేం కాలేజ్ గ్రౌండ్లో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఘనంగా యోగా వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జియర్ స్వామి హాజరయ్యారు అధిక సంఖ్యలో ప్రముఖులు విద్యార్థిని విద్యార్థులు వికాస తరంగిణి ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు రామానుజ జియర్ స్వామి మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరమైనదని తను ఆరోగ్యంగా ఉండడం కోసం యోగా చేయడం తప్పనిసరి అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు ప్రతి మనిషి యోగాతో తన రోజును ప్రారంభించాలని అన్నారు జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ మోస్ట్ వెల్కమ్ టు ఆల్ ది స్టూడెంట్స్ అండ్ పార్టిసిపేట్ ఫస్ట్ పార్టిసిపెంట్స్ ఆఫ్ దిస్ వండర్ఫుల్ ఈవెంట్ థాంక్స్ International Yoga Day. Today, we are all participating in this yoga practice not just to demonstrate something but to make it our own practice, to make it your own practice. How many? That's great. మీరు ఎప్పుడైనా కొత్త బట్టలు కట్టుకు కొనుక్కుంటారా ఎంతమంది కొత్త బట్టలు ఏం చేస్తారు కొత్త బట్టలు కట్టుకుని రెండు రోజులు అయ్యాక హలో ఏం చేస్తారు వాటిని